మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మరి సువార్త పరిచర్య నిమిత్తమై బెంగళూరు కర్ణాటక ప్రాంతానికి వచ్చాం. మరి గత 2 రోజుల నుంచి సువార్త పరిచర్య చేస్తుండగా మరి సహోదరుడు విక్టర్ బాబు గారు మరి ఫేస్బుక్లో చూసి నాకు ఫోన్ చేయడం జరిగింది. మరి బ్రదరు కలుస్తానని చెప్తే మరి అనుకోని రీతిగా మరి బ్రదరు ఉన్నటువంటి లొకేషన్స్కి మరి దగ్గరలో వెళ్ళి మరి కలవడానికి ప్రభు సహాయం చేశాడు. మరి సహోదరుడు విక్టర్ బాబు, అదేవిధంగా సహోదరి మంజుల వారు మమ్మల్ని వారి ఇంటికి చేర్చుకొని చక్కటి ఆతిథ్యము వారు మాకు చూపించి దేవుని ప్రేమను చూపించారు. మరి వారు కూడా పని చేసుకుంటూ వారికి ఉన్నటువంటి వృత్తిలో కొనసాగుతూ కష్టపడి మరి జీవిస్తూ, అదే రీతిగా మరి దేవుని కొరకు సాక్షిగా నిలబడుతూ దేవుని పని కొరకు వారు కూడా ఏదైనా చేయాలని మరి సువార్త పట్ల ఎంతో ఆశ, ఆసక్తి, భారం కలిగి ఉన్నారు. మరి సహోదరుడు కూడా మరి సువార్త పట్ల ఒక నిమిషం మనతో మాట్లాడతాడు.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. బ్రదర్ Hanok Dharmavaram అని ఫేస్బుక్లో వస్తూ ఉంటుంది. బ్రదర్ని ఎన్నోసార్లు నేను సువార్త పని నిమిత్తం చూశాను. భారం కలిగి సువార్తను నశించిపోతున్న ఆత్మల నిమిత్తం భారం కలిగి సువార్తను చేస్తూ ఉంటాడు. ఎందుకంటే భూమి మీద ఉన్నంత వరకు మనము సువార్త చేయాలి. ఊపిరి ఆగిన తర్వాత మనము దేవునికి లెక్క చెప్పాలి. కాబట్టి ప్రతిరోజు కూడా అన్న బ్రదర్ సువార్త చేస్తూ ఉంటాడు అనేక ప్రాంతాలు తిరిగి. కాబట్టి మనం అందరం కూడా మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో బలపడుతూ మనం కూడా అనేకులకు సువార్తను ప్రకటించే వారిగా మనం అందరం కూడా ముందుకు సాగాలి. బ్రదర్ ఇంకా అనేక ప్లేస్లో దేవుడు నడిపించినట్లు ఆ దేవాది దేవునికి కోరుకుంటున్నాను.
విక్టర్ బాబు కొరకు, సహోదరి మంజుల కొరకు ప్రార్థన చేయండి. వారు ఇంకా దేవునిలో బలపడుతూ వారు కూడా పరిచర్యలో అనేక చోట్లకు ముందుకెళ్ళడానికి, వారి వంతుగా వారు దేవుని కొరకు ప్రయాసపడడానికి, దేవుని రాజ్యవ్యాప్తి కొరకు వారు కూడా ప్రయాసపడి అనేక మంది ఆత్మలు రక్షించాలని ప్రార్థన చేయండి. అదేవిధంగా మరి మేము చేస్తున్న సువార్త పరిచర్య కొరకు కూడా మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయండి. ఇంకా అనేక ప్రాంతాలకు అనేక మందికి నశించిపోతున్న వారికి సువార్త ప్రకటించడానికి, వారిని ప్రభు దగ్గరికి నడిపించడానికి దేవుడు అన్ని విషయాల్లో సహాయం చేసి బలపరిచి ముందుకు నడిపించాలని ప్రార్థన చేయండి. నేను మీ సహోదరుడు Hanok Dharmavaram. అందరికీ ప్రభు నామంలో వందనములు.
Praise the Lord.